వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. మేము ఇది ఒక నెయ్యి తెచ్చుకున్నాం.
ఇది Gir A2 కౌకి సంబంధించిన నెయ్యి అండి. ఇది స్వచ్ఛమైన ఆవు నెయ్యి. బెలోనా మెథడ్ ద్వారా చేశారంట. బెలోనా మెథడ్ అంటే పాత పద్ధతిలో నెయ్యిని తీయడము, ఎటువంటి కెమికల్ లేకుండా. ఇప్పుడు దీన్ని మేము అన్బాక్స్ చేస్తున్నాము, అంటే ఓపెన్ చేస్తున్నాము. ఓకే, దీనిపైన కవర్ ఇచ్చారు ఒకటి. అలానే ఇప్పుడు దీన్ని తీస్తున్నాము. దీని చుట్టూ కవర్ కూడా ఉందండి. చుట్టూరుగా కవర్ ఉందండి, ఆ కవర్ని తీయాలి. నెయ్యి అయితే బాగానే ఉందండి, గడ్డ కట్టలేదు ఏమి, గ్లాస్లో ఉంది కదా, చూడడానికి అయితే బాగా ఉంది. ఇది స్వచ్ఛమైన ఆవు తోటి పాతకాల పద్ధతిలాగా బెలోనా మెథడ్ అంటారండి వాటిని, కవిన్ చేశారంట అండి. బెలోనా మెథడ్లో చేసిన స్వచ్ఛమైన నెయ్యి అండి. అంటే ఇది పాత పద్ధతిలో తయారు చేసిన నెయ్యి.